Hi friends, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు జస్ట్ 1 అవర్ బ్యాక్ బయటకు వచ్చిన ACF judgement గురించి మీకు కొంత క్లారిటీ ఇవ్వబోతున్నాను. సహజంగా ACF కేసులో చాలామంది కన్ఫ్యూజన్ గురవుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ACF కేసులో హైకోర్టు సెటిసైడ్ చేసేసింది కదా, సో మళ్ళీ కొత్తగా కేసు కొట్టేయడం ఏంటి అని చెప్పేసి కొంత కన్ఫ్యూజను, కొంతమంది ఆస్పిరెంట్స్ డిసప్పాయింట్లు కూడా ఉన్నారు. సో వారి కోసమే, వారికి క్లారిటీ ఇవ్వటం కోసమే ఈ వీడియో అనమాట. సో ఈ వీడియోలో నేను మీకు ఒక బ్రీఫ్గా చెప్తాను. మనకి ACF కేసులు ఎవరైతే Petitioner ఉన్నారో అతను కూడా ఇదే పిటిషన్లో Petitioner అనమాట. అతను వి హరికృష్ణ. సో ఈ పర్టికులర్ పిటిషన్ ఏం చేశాడంటే, ఈ పిటిషన్ నెంబర్ వచ్చేసి 41670/2022 అనమాట. ఓకేనా? సో ఈ పిటిషన్ అతను ఎందుకు వేశాడంటే, ACF written examination అనేది ఓన్లీ తెలుగు మీడియంలోనే కండక్ట్ చేశారు, అది తెలుగు మీడియంలో కండక్ట్ చేయలేదు. సో అలా కండక్ట్ చేయకుండా ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో కండక్ట్ చేయడం అనేది article 14, 15, 16, 19, 21 and principles of natural justice కూడా విరుద్ధము. సో కాబట్టి మీరు ఈ ఎగ్జామ్ మాత్రమే సెటిసైడ్ చేసేసి, ఓకేనా, ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా కండక్ట్ చేయాలని దాని కొరకు ఆదేశాలు ఇవ్వమని చెప్పేసి అయితే ఇతను మన ఏపీ హైకోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగిందనమాట. సో దాదాపు 2022 డిసెంబర్ అప్రాక్సిమేట్లో ఈ పిటిషన్ ఫైల్ అయిందనమాట. అప్పటి నుంచి 2023, 24 అండ్ ఇవాళ judgement బయటకు వచ్చింది. యాక్చువల్గా 19వ తారీఖు బయటికి రావాలి, అంటే నిన్ననే ఈ judgement బయటికి రావాలి. బట్ ఇవాళ మండవ కిరణ్మయి గారి బెంచ్లోంచి ఈ judgement అయితే బయటకు వచ్చేసింది అనమాట. సో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫైనల్ ఆర్డర్ బయట రాలేదు, కానీ మనకున్న సోర్సెస్ ప్రకారం అయితే దీన్ని సెటిసైడ్ చేశారని చెప్పి చెప్తున్నారు. అండ్ వన్ మోర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకి గ్రూప్ 2లో ప్రెసెంట్ 2 కేసెస్ని డీల్ చేస్తున్న అన్వేష మేడం గారే ఈ కేసును కూడా Petitioner తరపున వాదించారనమాట. బట్ అన్ఫార్చునేట్లీ ఈ కేసు అనేది గౌరవ హైకోర్టు వారు సెటిసైడ్ చేస్తారనమాట. ఓకేనా? సో ఇదే అనమాట. దీనికి కానీ ఇంతకుముందు సెటిసైడ్ చేసిన దానికి కూడా ఆ కేసు వేరు, ఈ కేసు వేరు. అది సెటిసైడ్ చేసేసారు 2023 ఏప్రిల్లోనే. ఇది వచ్చేసి తెలుగులో కండక్ట్ చేయకుండా ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే కండక్ట్ చేశారు కదా, సో దాని గురించి అనమాట ఈ పిటిషను. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి 2022లోనే assistant motor vehicle inspector exam ఆ పర్టికులర్ నోటిఫికేషన్ కూడా సస్పెండ్ చేశారనమాట. ఎందుకంటే ఏపీపీఎస్సీ వారు ఆ ఎగ్జామ్ని ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే కండక్ట్ చేస్తామని చెప్పేసి నోటిఫికేషన్ ఇస్తే కొంతమంది సేమ్ ఇలానే కోర్టుకు వెళ్ళారనమాట. ఆ నోటిఫికేషన్ అయితే సస్పెండ్ చేశారనమాట. ఓకేనా? దాంతోపాటు ఇదే పిటిషన్తో ఇంకొక Petitioner కూడా ఉన్నాడండి. ఆ పిటిషన్ ఏంటంటే, హైకోర్టు వారు మన ACF నోటిఫికేషన్ని ఏప్రిల్ 2023లో సెట్ చేసినా సరే, I think వాళ్ళు స్టేకి వెళ్ళినట్టున్నారు. ఆ స్టే గురించి నా దగ్గర అపీల్కి వెళ్ళినట్లున్నారు APPSC వాళ్ళు. దాని గురించి నా దగ్గర ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే ఏప్రిల్ 2023లో సెట్ చేసినా సరే మేబీ అపీల్లో స్టే వచ్చినందువల్ల APPSC ఆగస్ట్లో ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసిందనమాట. దేని గురించి అంటే ఈ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం ఒక వెబ్ నోట్ ఇచ్చిందనమాట. ఆ వెబ్ నోట్ ఇల్లీగలు, అది కొట్టేయాలని చెప్పేసి కూడా ఆ Petitioner అప్రోచ్ అయ్యారు. మేబీ అది కూడా దీంతో పాటు కొట్టేసినట్లున్నారు. బట్ యాజ్ ఆన్ డేట్ మన దగ్గర ఆర్డర్స్ ఇంకా బయట రాలేదు. ఆర్డర్స్ రాంగ్లోనే మీకు అంత క్లారిటీ కోసం ఒక వీడియో అయితే చేస్తాను అనమాట. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి చేయాల్సినవి, బట్ కొంత టైం దొరకట్లేదు, అందువల్ల చేయలేకపోతున్నాను, అర్థం చేసుకోండి. సో ఇది దీనికి కానీ మన ప్రీవియస్ ACF నోటిఫికేషన్కి సంబంధించిన కేసు కానీ సంబంధం లేదనమాట. Petitioner ఒక్కళ్ళే, కాకపోతే కంటెక్స్ట్ వేరు. ఓకేనా? ఇది for clarity. Thank you so much. Keep smiling always. Bye.